హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకి సంబంధించి కాసేపటి క్రితమే కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. గతంలో కూడా మన వీడియోస్ చూసి చాలామంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీకు clear cut 100% genuine information రైతు బంధుపై మీకు ఇప్పుడు చెప్తున్నాను. యాక్చువల్గా దీనికి సంబంధించి అయితే మనకి రైతు బంధుకు సంబంధించి గత కొద్ది రోజులుగా మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. ఏంటంటే 1 నుంచి 10 ఎకరాల ఇట్లా రావడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఆ న్యూస్ ఏంటంటే రైతు బంధుపై మార్పులు. మొదటగా చూసుకుంటే రైతు బంధులో వచ్చిన మార్పులు ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. యాక్చువల్గా ఈరోజు వచ్చిన జీవో ప్రకారం, అంటే ఈరోజు వచ్చిన న్యూస్ ప్రకారంగా మనకు కొంత మేరకు చేంజెస్ అయితే జరుగుతున్నాయి రైతు బంధుపై. సో సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకు రావడం జరిగింది. అంటే సాగులో ఉన్న భూమి అంటే కొంత బీడు భూములు, కొంత వేరే భూములు ఉన్నాయి, వాటికైతే ఇచ్చే అవకాశం లేదని చెప్పి తెలుస్తుంది. అంటే ఇప్పుడు సాగులో ఉన్న భూమిలో 1 నుంచి 10 ఎకరాలకి ఏమైనా లిమిట్ పెట్టే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, రైతు బంధులో ఎటువంటి లిమిట్ లేదండి. 1 నుంచి 10 ఎకరాలు అటువంటి లిమిట్ లేకుండా సాగు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వీళ్ళు గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో అంటే సాగు చేసే భూమికి సహాయం చేస్తే మరింత పంట తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి సాయం చేయాలి అని చెప్పేసి ఇక్కడైతే వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం. సాగులో ఉన్న భూమికి రైతు బంధు, అదేవిధంగా రైతు బంధుకి అయితే ఎటువంటి లిమిట్ లేదన్నట్టు. అంటే ఇప్పుడు 1 నుంచి 50 ఎకరాలు ఎటువంటి లిమిట్ ఏం లేదు. నెక్స్ట్ ఇంకా ఈసారికి 5,000 రూపాయలు మాత్రమే మనకి రైతు బంధు ఇవ్వబోతున్నట్లు తెలిసింది. ఇప్పుడు వాస్తవానికి అయితే నెక్స్ట్ టైంకి 7,500 అయితే ఇవ్వబోతారు ఫర్ ఎకరాకి. అంటే ఇప్పుడు దీని సమాచారం అయితే మనకి ఊళ్ళో మనకి పంచాయత్ సెక్రటరీ నుంచి తీసుకొని లేకపోతే ఏవో ఆఫీస్ నుంచి వాళ్ళ నుంచి టోటల్గా అంటే ఇప్పుడు తను ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నాడు, సో ఆ పంటకు సంబంధించి మాత్రమే వీళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతారు. నెక్స్ట్ ఇంకొకటి, కొత్తగా ఏమైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ప్రస్తుతం అయితే కొత్తగా ఏం అప్లై చేసుకోవడానికి ఆప్షన్స్ అయితే ఇప్పుడు లేవు. అంటే ఇప్పుడు చేసుకోవచ్చు అంటే మొన్న రీసెంట్గా అయితే కొంత న్యూస్ రావడం జరిగింది, చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చేసిన వాళ్ళకి ఇస్తారా లేదని ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి రైతు బంధు. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏంటంటే సాగు లేనటువంటి భూమికి రైతు బంధు ఇస్తారా లేదంటే ఇప్పుడున్న సమాచారం మేరకు అయితే వీళ్ళు ప్రభుత్వం ఏంటంటే సాగు లేని భూమికి రైతు బంధు ఇవ్వడం వృధా అని చెప్పేసి ఇవ్వకూడదు అన్న ఆలోచనలకైతే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి కౌలు రైతుల పరిస్థితి ఏంటంటే కౌలు రైతులకి ఇప్పుడు తెలంగాణ బడ్జెట్లో 9,000 కోట్ల వరకు భారం పడే అవకాశం ఉంది. యాక్చువల్గా గతంలో అయితే 14,200 కోట్లు మనకి 5,000 రూపాయల చొప్పున ఇస్తే మనకి సరిపోయేది. ఇప్పుడు ఏంటంటే 7,500 చొప్పున ఇవ్వడం వల్ల 21,000 రూపాయలు 21,000 కోట్ల భారం అవుతుంది. అంటే 14,200 కోట్లు పోయి 21,000 కోట్లు అవుతుంది 7,500 ఇస్తే. కానీ ఇప్పుడు ఈసారికి అయితే 14,200 కోట్లు అవుతుంది. దాంట్లో కొంచెం లిమిట్ చేసి తగ్గిస్తారు. కౌలు రైతులకైతే 9,000 కోట్ల పడే అవకాశం ఉందని చెప్పి గతంలో నిర్ణయించుకున్నారు. కానీ ఈ పద్ధతి అవలంబిస్తే కనుక కౌలు రైతుల పరిస్థితి ఏంటంటే ఒకవేళ ఆ భూమిని సాగు వాళ్ళే చేస్తే వాళ్ళకే ఇవ్వాలా లేకపోతే ఓనర్కి ఇవ్వాలా, అంటే రైతు బంధు, లేదా 50-50% షేర్ చేయాలా. సో దీనిపైన కొంచెం ఆలోచనలో ఉన్నారు. చూద్దాం మరి ఏం చేస్తారు అనేది. సో ఎప్పటికప్పుడు మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.